Hi guys, welcome to our channel. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో చీఫ్ కంటెండర్గా టాస్క్లు జరుగుతున్నాయి. టాస్క్లో భాగంగా మొదటి లెవెల్లోనే నిఖిల్ వర్సెస్ సోనియా అన్నట్టుగా ఒక టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో నిఖిల్, సోనియా ఇద్దరు రెచ్చిపోయారనే చెప్పాలి. ఇక సోనియా అయితే నిఖిల్ని ఎలాగన్నా ఓడించాలని అనుకుంది, కానీ ఆ పప్పులు ఉడకలేదు కాబట్టి సోనియా ఓడిపోయి ఈ మొదటి లెవెల్ టాస్క్లో నిఖిలే గెలిచాడు. అయితే సోనియా నిఖిల్ గెలవడంతో ఒకనొక టైంలో ట్రిగ్గర్ అయిపోయింది. నిఖిల్, నువ్వు గేమ్ పర్ఫెక్ట్గా ఆడాలి కానీ ఇలా కన్నింగ్గా ఆడకూడదు, అయినా నువ్వు అలా ఎలా చేస్తావంటూ చాలా పెద్ద పెద్ద చేటభారతాలే మాట్లాడేసింది సోనియా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నిఖిల్ ఆమెకు సపోర్ట్ చేస్తే మంచిగా ఉన్నట్టు, సపోర్ట్ చేయకపోతే చెడుగా ఉన్నట్టు. ఇదే విషయాన్ని నిఖిల్ ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు. మాట్లాడినా డొబ్బే, మాట్లాడకపోయినా దొబ్బే అన్నట్టు ఉంటుంది హౌస్లో అంటూ చాలా సందర్భాల్లో బాధపడిన సంగతి తెలిసిందే. ఏదేమైనా సరే నిఖిల్తో పట్టుకోవడం అనేది కొంచెం కష్టమే అవుతుంది, ఎందుకంటే నిఖిల్ టాస్కుల్లో 100% ఎఫెక్ట్ పెట్టి ఆడతాడు కాబట్టి. మరి మొదటి లెవెల్లోనే సోనియా ఇలా వెనుదిరగడం అనేది కొంచెం బాధాకరం విషయం అనే చెప్పాలి. ఎప్పుడు చీఫ్ కంటెండర్గా అవ్వాలి, చీఫ్ కంటెండర్గా అవ్వాలి అని అనుకుంది, కానీ దానికి తగ్గ ప్రతిఫలం అయితే చెయ్యలేదు సోనియా. మరి మొదటి లెవెల్ టాస్కులోనే సోనియాని ఓడించి సోనియాపై గెలిచిన నిఖిల్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.